నెల్లూరులో అకస్మాత్తుగా రాజకీయం తిరగబడింది. కోటంరెడ్డి వెళ్ళిపోవడం, అటు పక్కన అనిల్ యాదవ్ పెద్దగా అందుబాటులో లేకపోవడం, మరొక వైపున కాకాని గోవర్ధన్ రెడ్డికి అంతగా పట్టు చిక్కకపోవడం వల్లనేమో ఓవరాల్గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి డామినేషను అక్కడ టోటల్ కథ అంతా కూడా తెలుగుదేశం చేతిలోకి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు రివర్స్ అయ్యింది. తాజాగా నలుగురు కార్పొరేటర్లు తెలుగుదేశం వైసీపీ నుంచి తెలుగుదేశంకి వెళ్ళిన వాళ్ళు వెనక్కి రావడం అన్నది సంచలనం సృష్టించింది. నెల్లూరు సిటీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి అనిల్ అత్యంత సన్నిహితంగా ఉన్న మరో 5 మంది కార్పొరేటర్లతో కూడా చర్చలు జరుగుతున్నాయన్నటువంటిది నడుస్తుంది. నెల్లూరు కార్పొరేషన్ రాజకీయం అకస్మాత్తుగా రసవత్తరం అయ్యింది. ఓ పక్కన కడప రాజకీయంలో పక్కన పెట్టడానికి ప్రయత్నించిన చివరికి కడప వైసీపీ వశమైంది. మేయర్ని మార్చగలిగారు కానీ అది వైసీపీ చేతుల్లోకి వెళ్ళింది. ఇప్పుడు నెల్లూరు కూడా మార్చడానికి ప్రయత్నించినటువంటి సందర్భంలో మేయర్ అని తొలగించడం ఈ కథ నేపథ్యంలో కొత్త మలుపులు తిరుగుతుంది. చెన్నై నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ స్కెచ్ వేశారన్నటువంటి ప్రచారం జరుగుతుంది. నెల్లూరు నుంచి ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఇంపాక్ట్ ఇందులో కనబడుతోంది. టీడీపీలో ఉన్న సిటీ నుంచి నలుగురు, రూరల్ నుంచి ఒకరిని, యువతలకి ఏది వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు వెనక్కి వచ్చారు. ఐదుగురు కార్పొరేటర్లతో జగన్ని కలిసి అనిల్ కుమార్ యాదవ్, పర్వతరెడ్డి ఇప్పటికే ఎమ్మెల్సీతో ఓటుతో పాటు 10 మంది వైసీపీ ఖాతాలో ఉన్నారు. మరో ఇద్దరు వస్తే కనుక మేయర్ మీద అవిశ్వాసం ద్వారా మేయర్ని దించి హస్తగతం చేసుకోవాలనుకుంటున్నటువంటి వేళ రివర్స్ కథ నడపడం అన్నటువంటి చాలా రోజుల తర్వాత అనిల్ కుమార్ యాదవ్ సాంతమిక రాజకీయ సన్యాసం చేసేసాడా లేదా ఎలక్షన్స్ అప్పుడే బయటకు వస్తాడు. ఎందుకంటే ఆయన తీసుకొచ్చి నెల్లూరు నుంచి తీసుకొచ్చేసి నేరుగా నరసరావుపేట వేయడం, నరసరావుపేట పార్లమెంటుకి నిలబెట్టడం, ఆ తర్వాత నేను ఇక్కడే ఉంటానని చెప్పిన వాడు మళ్ళీ కనిపించకుండా పోవడంతో ఏమయ్యారన్నటువంటి సిచ్యుయేషన్ నుంచి కథ మలుపు తిరిగింది. ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఏదైతే బయటకు వెళ్ళినటువంటి కార్పొరేటర్లు వెనక్కి రావడం అన్నటువంటిది సంచలనం సృష్టిస్తోంది. మద్దినేని మస్తానమ్మ నెల్లూరు సిటీ 6వ డివిజన్ కార్పొరేటర్, బోబుల్ రవిచంద్ర నెల్లూరు సిటీ 5వ డివిజన్ కార్పొరేటర్, కాయల సాహితి నెల్లూరు సిటీ 51వ డివిజన్ కార్పొరేటర్, వేరాటి శ్రీకాంత్ రెడ్డి 16వ డివిజన్ కార్పొరేటర్, షేక్ ఫమీదా 34వ డివిజన్ కార్పొరేటరు, వీళ్ళు వైఎస్ఆర్సీపీలోకి చేరారు. రూరల్ టీడీపీ కార్పొరేటర్లు వీళ్ళు. స్వయంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో పాటు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఇలా తీసుకురావడం అన్నటువంటిది కీలకమైనటువంటి పరిణామం.